BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
వాట్సాప్ గ్రూప్ నుంచి తీసేశారన్న కోపం ఓ వ్యక్తిని రాక్షసుడిని చేసింది. ఇద్దరు యువకుల ప్రాణాలు తీసేలా చేసింది. మద్యం మత్తు, క్షణికావేశం, కోపం ఇవన్నీ కలిసి నిండు ప్రాణాలు తీసుకున్నాయి. కడ్తల్లోని విల్లాలో ఇద్దరు యువకుల దారుణ హత్యపై పోలీసులకు ఓ క్లారిటీ వచ్చింది. వాట్సాప్ గ్రూప్లో నుంచి తీసేశారన్న కోపంతోనే హత్యలు జరిగాయి. అంతలా ఆ వాట్సాప్ గ్రూప్లో ఏం జరిగింది? అది రంగారెడ్డి జిల్లా కడ్తల్లోని గోవిందాయిపల్లి. ఈ గ్రామంలో బల్కం రవి, గుండెమోని శివగౌడ్, శేషగిరి శివగౌడ్లు ఉంటున్నారు. రవి బీజేపీ నేత, రియల్ ఎస్టేట్లో పనిచేస్తుండగా గుండెమోని శివగౌడ్ హైదరాబాద్లోని ఓ చికెన్ సెంటర్లో పనిచేస్తుండగా శేషుగారి శివగౌడ్ డ్రైవర్గా పనిచేస్తున్నారు. ఈ క్రమంలో ప్రతి ఫ్రెండ్స్ గ్రూప్లోకి ప్రతి గ్రామానికి ఎలాగైతే వాట్సాప్ గ్రూప్ ఉంటుందో వీరి గ్రామ ప్రజలు కూడా ఓ వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేశారు. ఈ గ్రూప్లో ఊరిలో చేయవలసిన కార్యక్రమాలు, ఇతరత్ర విషయాలపై చర్చిస్తారు. ఎవరు కూడా వారి వ్యక్తిగత విషయాలు కానీ ఫోటోలు కానీ పోస్టు చేయకూడదు అని రూల్ పెట్టుకున్నారు. ఈ క్రమంలో రవి రంగారెడ్డి జిల్లా కడ్తల్ సమీపంలోని బటర్ఫ్లై సిటీ వెంచర్లోని ఓ విల్లా అద్దెకు తీసుకున్నాడు. అందులో రియల్ ఎస్టేట్ కార్యాలయం ఏర్పాటు చేశాడు. ఈ నెల 4న సాయంత్రం బీజేపీ నేతలు, కార్యకర్తలు, స్నేహితులతో కలిసి రవి తన పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నాడు. ఆ ఫోటోలను కాస్త రవి తన గ్రామానికి చెందిన వాట్సాప్ గ్రూప్లో పోస్టు చేశాడు. దీంతో కొందరు గ్రామస్తులు ఇలాంటి ఫోటోలు పోస్టు చేయవద్దని, ఇవి పూర్తిగా వ్యక్తిగతమని, గ్రామానికి చెందిన సమస్యల గురించి మాత్రమే చర్చించాలని క్లాస్ పీకారు. ఆ తర్వాత గ్రూప్లో అడ్మిన్లుగా ఉన్న గుండెమోని శివగౌడ్, శేషగిరి శివగౌడ్లు రవిని వాట్సాప్ గ్రూప్ నుంచి తొలగించారు. నన్నే వాట్సాప్ గ్రూప్ నుంచి తీసేస్తారా అని మండిపడ్డాడు రవి. కోపంతో రగిలిపోయాడు. అవమానం జరిగినట్లు ఫీల్ అయిపోయాడు. తనను గ్రూప్లో నుంచి తీసేసిన వాళ్ళు బతికి ఉండవద్దని అనుకున్నాడు. పక్కా ప్లాన్ ప్రకారం గుండెమోని శివగౌడ్, శేషగిరి శివగౌడ్లను రవి తాను అద్దెకు తీసుకున్న విల్లాకు పిలిపించాడు. అప్పుడు రవితో పాటు బీజేవైఎం నాయకుడు పల్లె రాజు గౌడ్ కూడా ఉన్నాడు. నలుగురు ఫుల్గా మద్యం తాగారు. ఇంతలోనే తనను ఎందుకు వాట్సాప్ గ్రూప్ నుంచి తీసేశారు అంటూ రవి ఇద్దరు యువకులను ప్రశ్నించాడు. అలా మాటామాటా పెరిగింది. అంతే, రవి తన దగ్గర ఉన్న కత్తులతో ఒకరి తర్వాత మరొకరిని పొడిచి చంపేశాడు. ఇల్లంతా రక్తంతో నిండిపోయింది. ఇద్దరు మృతి చెందారని నిర్ధారించుకున్న తర్వాత విల్లాకు తాళం వేసి రవి, రాజు గౌడ్ అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
మరుసటి రోజు విల్లా సిబ్బంది వచ్చి కిటికీల నుంచి మృతదేహాలను చూసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు బటర్ఫ్లై సిటీలోని ఆ విల్లాకు వెళ్లి తాళం పగలగొట్టారు. లోపల రక్తపు మడుగులో పడి ఉన్న మృతదేహాలను పరిశీలించి క్లూస్ టీంతో ఆధారాలు సేకరించారు. అటు నిందితులు పోలీస్ స్టేషన్కు వెళ్లి లొంగిపోయారు. కాగా మృతుల కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. తమ బిడ్డలను చంపిన రవిని తమకు అప్పగించాలని డిమాండ్ చేశారు. యువకుల హత్యలకు వాట్సాప్ వివాదమే కారణమని పోలీసులు ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. కానీ వీరి హత్యకు నిజంగా ఇదే కారణమా లేక మరేదైనా ఉందా అనే కోణాలలోనూ పోలీసులు విచారణ జరుపుతున్నారు.